నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రేవంత్ సర్కార్ విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. ఓవర్సీస్ విద్యానిధి పథకంతో రాష్ట్రంలోని పేద విద్యార్థులకు సర్కార్ చేయూత అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ పథకం లబ్ధిదారుల సంఖ్యను పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో మహాత్మా జ్యోతిబాపులే ఓవర్సీస్ విద్యానిధి పథకం కింద లబ్ధిదారుల సంఖ్య మూడు వందలుగా ఉంది. అయితే తాజాగా ఆ సంఖ్యను ఏడు వందలకు పెంచుతూ సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. దీంతో రాష్ట్రంలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు రెట్టింపు లబ్ధి పొందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తాజా నిర్ణయంతో లబ్ధిదారుల సంఖ్య నూట ముప్పై శాతం పెరిగింది. దీని ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రఖ్యాత విశ్వవిద్యాలయాల్లో తెలంగాణ విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఈ పథకం కింద బీసీసీ, బీసీఈ కేటగిరీ విద్యార్థులను కలిపితే మొత్తం వెయ్యి మంది పేద మధ్యతరగతి బీసీ విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది. ఇక అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకంలో భాగంగా ఇటీవరకు రెండు వందల పది మంది ఎస్సీలకు మాత్రమే అవకాశం ఉండేది. తాజాగా ఆ సంఖ్యను ఐదు వందలకు పెంచారు. ఇక ఎస్టీలో లబ్ధిదారుల సంఖ్య గతంలో వంద మంది ఉండగా ఇప్పుడు రెండు వందల మందికి చేరింది. ఇక ఓవర్సీస్ విద్యానిధి పథకాన్ని ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించింది. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలి అనుకునే విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించే పథకం ఇది. ఈ పథకం ద్వారా విద్యార్థులకు ఇరవై లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం అందిస్తుంది ప్రభుత్వం. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే సంబంధిత విద్యార్థులు ఏదైనా డిగ్రీలో అరవై శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే వారి ఫ్యామిలీ సంవత్సర ఆదాయం ఐదు లక్షల లోపు ఉండేలా ఉండాలి. దాంతోపాటు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో ప్రతిభ కనపరచాలి. అదేవిధంగా జిఆర్ఈ, జీమ్యాట్లో కనీస అర్హత మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఎంపికైన విద్యార్థులకు తెలంగాణ ప్రభుత్వం ఇరవై లక్షల వరకు ఆర్థిక సాయం అందిస్తుంది.